Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. సో ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేవాల్సింది అయితే లేదు, అంటే 7కి అయితే లేచాను. ఇంకా మార్నింగ్ స్లోగా ఉంది ఇక్కడ. సో పనులన్నీ సాఫీగా స్లోగా ఉంటాయి. యాక్చువల్గా నేనైతే మార్నింగ్ పర్సన్ అస్సలు కాదండి. మీకు ఈ విషయం ఒకసారి అయితే షేర్ చేశాను కదా నా వ్లాగ్స్లోని. అంటే ఏ పనులు లేకుండా చేయకుండా ఉండం కదా, కాబట్టి ఎక్కువగా పనులన్నీ మార్నింగ్నే చేస్తాననే మెంటాలిటీ అయితే ఉండదనమాట. అంటే నేనైతే ప్రొడక్టివ్గా ఎనర్జెటిక్గా ఉండను అనమాట మార్నింగ్. నా బాడీ కూడా అస్సలు అలా హెల్ప్ చేయదనమాట అలా ఉండడానికి. సో స్లోగా పనులన్నీ కొన్ని కొన్ని చేస్తూ ఆఫ్టర్నూన్కి అయితే యాక్టివ్ అయితే అయిపోతాను. అలా తక్కువగా పనులన్నీ ఉండేలా చూసుకునేలా ఉంటాను అనమాట మార్నింగ్నే నేను. ఇంట్లో పనులు అనేవి కూడా మనమే చేసుకోవాలి కదండి, ఎవరు చేస్తూ ఉంటారు. కాబట్టి ఒకేసారి చేసేయాలని అనుకోకుండా మెయిన్ రొటీన్ వర్క్స్ అనేవి ఉంటాయి కదా, అవి అయితే కంప్లీట్ చేస్తూ ఉంటాను అనమాట మార్నింగ్ అయితే. నేను మార్నింగ్ లేచేటప్పటికి మా హెల్పర్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా తలుపు తీసి తనకి గిన్నెలన్నీ వేసేసాను. ఇంకా ఈ లోపల మా వారైతే వాకింగ్కి వెళ్ళి వచ్చారనమాట. సో ఇంకా ఆ టైంలో నేను బయట మొక్కలకైతే నీళ్లు పోస్తూ ఉన్నాను అనమాట. గుమ్మాలు అయితే తుడిచేసి వాకిలు కూడా తుడిచి ముగ్గు పెట్టేస్తూ ఉన్నాను ఈ మధ్యన అనమాట. ఇట్లా ఒక 1 మంత్ నుంచి ఇలా స్టార్ట్ చేశాను నేను. కామన్గా ఈ వర్క్స్ అనేవి అంటే ఏంటంటే మొక్కలకు నీళ్ళు పోయడం కానీ, లేదంటే గుమ్మాలు తుడుచుకుని ముగ్గులు పెట్టుకోవడం, ఇవన్నీ కూడా నేను ఈవినింగ్ చేస్తూ ఉంటాను అనమాట. నా ఈవినింగ్ వర్క్స్ అనమాట అవన్నీ కూడా కంప్లీట్లీ. కానీ ఒక 1 మంత్ నుంచి ఎందుకో తెలియదు మార్నింగే ఇలాంటి పనులన్నీ చేసేయాలని చెప్పేసి అనిపిస్తూ ఉందన్నమాట. సో అందు గురించి ఇక్కడ మొక్కలకు నీళ్ళు పోసేసాను, గుమ్మాలు తుడిచి ముగ్గు పెట్టేశాను. ఇంకా మా వారైతే వాకింగ్ చేసి వస్తూ రొయ్యలు అయితే తీసుకొచ్చారు. ఇంక ఈరోజు అయితేను మేము కార్తీక మాసం అయినా సరే నాన్ వెజ్ అనేది తింటూ ఉన్నాములేండి. మేము తినేది వీక్లీ వన్స్ అనమాట. అయితే పాస్ట్ 2 వీక్స్ నుంచి కూడా అసలు ఈ ద్వాదశి, ఏకాదశి, సోమవారాలు ఇవన్నీ పౌర్ణమి ఇవన్నీ రావడంతో అసలు ఈ మధ్యనైతే నాన్ వెజ్ జోలికే వెళ్ళలేదు. మళ్ళీ ఇప్పుడేనమాట తీసుకురావడం ఫ్రాన్స్ అయితేను. ఇంకా అయితే చెప్పడం మర్చిపోయాను, మా పాప అయితే ఇంట్లోనే ఉందండి ఈరోజు. సో విషయం చెప్పాలి కదా మీకైతే, రెగ్యులర్గా స్కూల్ ఉంటుంది కదా తనకైతేను. నెక్స్ట్ డే అయితే ఎగ్జామ్ ఉందనమాట. సో ఇంకా తనైతే స్కూల్కి అయితే ఈరోజు వెళ్ళనంది, ఇంట్లోనే చదువుకుంటాను, ప్రిపేర్ అవుతాను అనమాట. సో నేనైతే ఇంకా క్లాసెస్ మిస్ అవుతాయనే ఒక ఆలోచన ఉంది, కానీ ఎగ్జామ్ కదా ఇంపార్టెంట్ అని చెప్పేసి ఆ రోజుకి ఇంకా తనకి ఎక్స్క్యూజ్ చేసేసి స్కూల్కి పంపించకుండా తన ఇంట్లోనే చూస్తూ చదివిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా వారు రొయ్యలు తీసుకొచ్చిన తర్వాత రొయ్యలు అయితే మంచిగా ఆయన అయితే పైన క్లీన్ అంతా కూడా చేయించే తీసుకొచ్చేస్తూ ఉంటారనమాట. కానీ లోపల మనకి కొంచెం మట్టి అనేది ఉంటుంది కదా, వాటికైతే కంపల్సరీ నేను తీస్తూ ఉంటాను అనమాట. ఆ మట్టిని అంతా తీసేసి ఒకసారి రొయ్యలన్నీ కూడా వాష్ చేసి శుభ్రంగా పక్కన పెట్టేసి ఉంచాను అనమాట కర్రీకి అయితేను. అట్లాగే నా టిఫిను, మా పాప టిఫిను ఇవన్నీ కూడా అయిపోయింది. మా వారు కూడా ఇంకా తన డ్యూటీకి అయితే తను వెళ్ళిపోయారనమాట. ఇంకా మార్నింగ్ తప్పనిసరిగా తనకైతే డ్యూటీ ఉంటుంది. 9:30కి అయితే వెళ్ళిపోతూ ఉంటారనమాట. సో ఇంక ఇక్కడ మా పాప నేను ఉన్నాను అనమాట ఇంట్లో అయితేను. ఇంకా నేను టిఫిన్ అవి చేసుకున్నానని చెప్పాను కదా, ఇంక ఇక్కడైతే కాఫీ పెట్టేసుకుంటున్నాను. అబ్బా! చలి అయితే బాగా పెరిగింది కదండి. అమ్మో! చాలా చల్లగా ఉంటుందన్నమాట, తట్టుకోలేకపోతున్నాం. చలి అయితే బాగా అనిపిస్తూ ఉంది. ప్రజెంట్ డేస్ అయితే ఒక 4-5 డేస్ నుంచి అయితే ఇంకా ఇప్పటి నుంచి అయితే కేర్ఫుల్గా ఉండాలన్నమాట. ముఖ్యంగా పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వెంటనే అనమాట ఈ వెదర్కి అయితే కోల్డ్, కాఫ్ ఇవన్నీ కూడా అటాక్ అయిపోతూ ఉంటాయి కదా. మా పాపకు కూడా అలాగే ఉందనమాట. ఒక 2 డేస్ నుంచి అనమాట కోల్డ్ అనేది స్టార్ట్ అయింది తనకి. ఇంక ఇలా కోల్డ్గానే వచ్చిందంటే ఈ వెదర్లో అయితే తొందరగా తగ్గదు. సో పిల్లలతో ముందే జాగ్రత్తగా ఉండాలన్నమాట. హాట్ వాటర్ అయితే మా అమ్మాయికి ఇస్తూ ఉన్నాను అనమాట. ప్రజెంట్ అయితే అన్నీ కూడా హాట్ హాట్గా ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. స్కూల్లో కూడా హాట్ వాటరే పెడుతూ ఉన్నాను. సో అలాగనమాట కొన్ని కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకుంటూ ఉన్నాను తన విషయంలో అయితేను. ఎక్కువ రోజులు పడుతుంది కదండి తగ్గడానికైతే. నాకైతే చాలా భయం అనమాట. మా పాపకైనా నాకైనా అనమాట. ఎందుకు చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది కాఫ్ వచ్చిందంటే, కోల్డ్ వచ్చిందని. ప్రజెంట్ అయితే మా పాప అయితే 10th class కదా. సో హెల్త్ విషయాన్ని అయితే అస్సలు నెగ్లెక్ట్ చేస్తే తన క్లాసెస్ అన్నీ కూడా పోతాయి కాబట్టి ఒక్కరోజైనా మిస్ అయినా సో స్కూల్కి అయితే అలాగే తను కూడా చాలా ట్రబుల్ అయితే ఫీల్ అవుతూ ఉంటుంది కదా. ఈ కాఫ్ కోల్డ్ ఉన్నప్పుడు చాలా చిరాకుగా ఉంటుంది మనకైనా పెద్దవాళ్ళకైనా, ఇంకా పిల్లలకైతే ఇంకా ట్రబుల్గా ఉంటుంది కదా స్కూల్లోనైతేను. సో అందు గురించి అనమాట తన స్టడీకి ఏవి ట్రబుల్ లేకుండా కాఫ్ అనేది తొందరగా తగ్గడానికి ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఇంట్లో కూడా అన్నీ కూడా ప్రికాషన్స్ అనేవి తీసుకుంటూ ఉంటాను. ఇంకా ఇక్కడైతే తనకి కొంచెం చెప్పాను కదా కోల్డ్ అనేది ఎక్కువగా ఉందని చెప్పేసి. సో నేనేం చేస్తూ ఉంటానంటే కొన్ని కొన్ని నా దగ్గర ఉండే కొన్ని నైటీస్ అనేవి ఇవన్నీ కూడా ఉంచుతానమాట. తనకి ఇట్లాగా కోల్డ్ టైంలో అవన్నీ కూడా యూస్ చేసుకోవడానికి ఇస్తూ ఉంటాను అనమాట. కర్చీఫ్ల కంటే ఇవే తనకి బాగా యూజ్ అవుతూ ఉంటాయి. మీలో ఎంతమంది ఇలా చేస్తూ ఉంటారు చెప్పండి. నేనైతే కొన్ని కొన్ని కాటన్ అనమాట అవన్నీ కూడా అట్లాగనమాట చిన్న చిన్న పీసుల కింద చేసిస్తూ ఉంటాను ఈ కోల్డ్ టైంలో తనకైతేను. స్కూల్లో చాలా కన్వీనియంట్గా ఉంటాయి అనమాట అవన్నీ కూడా వాడుకోవడానికైతేను. మీరు కూడా ఈ చలికాలం కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ పూజలు అంటూ ఉంటాయి కదా, సో మనల్ని ఎవరు పట్టించుకుంటారు చెప్పండి, మనకి మనమేనమాట. అన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి నెగ్లెక్ట్ చేయకుండా పిల్లలకి అలాగే మనం కూడా అన్నీ కూడా కవర్ చేసుకుంటూ బయటకు వెళ్ళేటప్పుడు అవన్నీ కూడా జాగ్రత్తగా ఉండాలన్నమాట. సో మనల్ని మనమే కదా ఇంట్లో మేనేజ్ చేసుకునేది ఫైనల్ అంటేనే. సో మనల్ని మనమే జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట.
హాస్పిటల్ ఇవన్నీ అంటే మనం పడలేం కదా. సో పిల్లలకైనా మనమైనా సరే అలాగా అంతంత టైం హాస్పిటల్కి స్పెండ్ చేయడం కానీ ఇవన్నీ కూడా అనవసరం కాబట్టి ముందుగానే కొన్ని కొన్ని ప్రికాషన్స్ అవి తీసుకుంటూ ఉండాలన్నమాట ఈ చలికాలంలో అయితేను. ఇంక ఇక్కడైతే నేను కర్రీ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. టైం వచ్చేసి ఇంకా 11:30 అట్లా అవుతుంది. ఇంకా మధ్య మధ్యలో మా అమ్మాయి అటు ఇటు అటు ఇటు దేనికో దానికి తిరుగుతూ ఉంటుందన్నమాట. సో అలాగేనమాట, తన ఇంట్లో ఉంటే ఇలాగే ఉంటుంది, నా వెనకాలే తిరుగుతూ ఉంటుంది, ఏం చేస్తున్నాను అని చెప్పేసి చూస్తూ ఉంటుంది అనమాట. ఇంకా తనకి మధ్యలో ఏవో ఒకటి స్నాక్స్ ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాను అనమాట తన ఇంట్లో ఉంటేను. సో ఇక్కడైతే ఇంకా నేను బిస్కెట్స్ ఉంటే కొన్ని బిస్కెట్స్ అయితే తనకి ఇచ్చాను అనమాట. ఇంకా ఇలా ఒకవైపు కర్రీ రైస్ ఇలాగే అవుతూ ఉన్నాయన్నమాట స్టవ్ మీద వచ్చేసి. ఇంకా కర్రీ వచ్చేసి ఫ్రాన్స్ ఫ్రై చేస్తున్నాను చెప్పాను కదా. సో మా అమ్మాయికి అయితే చాలా ఇష్టము ఫ్రాన్స్ కర్రీ కంటే ఇట్లా ఫ్రై చేస్తే ఇష్టపడుతూ ఉంటుంది అనమాట. అదే అడుగుతుంది ఇక్కడికి వచ్చి, ఏంటి ఫ్రై చేస్తున్నావా కర్రీ చేస్తున్నావా అని చెప్పేసి. సో ఇంకా ఇట్లా అనమాట ఫ్రై చేస్తున్నాను అని చెప్పాను. ఇంకా మనకి రెగ్యులర్గా కొన్ని కొన్ని డ్యూటీస్ అనేవి ఉంటూ ఉంటాయి అనమాట ఇంట్లో అయితేను. ఇంకా మా హెల్పర్ వచ్చి వెళ్ళిన తర్వాత సామాన్లన్నీ కూడా నేను బయట ఉంచేసాను అనమాట. అవి అయితే ఇప్పుడు లోపల తీసుకురావాలి. అట్లాగే నేను ముందు రోజు నైటే కొన్ని బాటిల్స్ కానీ బాక్సెస్ కానీ ఇవన్నీ కూడా వాష్ చేసుకుని ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇప్పుడు ఎక్కడొక్కడ సర్ది పెట్టుకుంటున్నాను అనమాట. సెవెన్ టెన్నిస్గా ఈ వర్క్స్ అన్నీ ఉంటాయి. అట్లాగే ఇప్పుడు ఈ కూర చేస్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని వాడిన గిన్నెలు ఉంటాయి కదా, అవన్నీ కూడా నాకు నేననమాట ఏవైతే వాష్ చేసుకోవాలి నేను అనుకుంటే అవన్నీ కూడా వాష్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటాను. అలాగే తీసిన బాక్సెస్ ఇవన్నీ కూడా వాటి వాటి ప్లేసెస్లో పెడుతూ ఇలా చేసుకుంటూ ఉన్నాను అనమాట వర్క్స్ అనేవి. ఇంకా అట్లాగే పక్కనే ఇంకా చారు కూడా పెట్టేసాను అనమాట, ఫ్రైయే కదా. సో అందు గురించి అనమాట ఇంకా చారు కూడా పెట్టేసాను, అది కూడా అవుతూ ఉంది. ఇంకా ఈవిడైతే ఇట్లా చక్కగా చదువుకుంటుంది అనమాట తన రూమ్లో అయితేను. ఇంకా నేను టైం వచ్చేసి 12:30 అయ్యింది. 12:30 అవుతే తనకి ఇంకా కూర అవ్వగానే తనకి అన్నం పెట్టేసాను అనమాట. అన్నం పెట్టేసి ఇంకా పని అయిపోతుంది కాబట్టి తనకైతే రైస్ ఇచ్చేసాను కలిపేసి. తనైతే అక్కడ తింటూ ఉంది బెడ్రూమ్లోని. ఇంకా నేనైతే 12:30 కదా అయిందని చెప్పేసి చాయ్ పెట్టుకుని వచ్చానమాట. తిట్టకండి నన్ను అయితేను. నేనైతే ఇంట్లో మా అమ్మాయి కానీ ఎవరైనా ఉన్నప్పుడు మధ్యాహ్నం ఒక ట్రిప్ అయితే చాయ్ తీసుకుంటూ ఉంటాను అనమాట, మార్నింగ్ కాఫీ కాకుండా. తర్వాత 1 అవర్ గ్యాప్ ఇచ్చి రైస్ తింటూ ఉంటాను. ఇంకా మా వారైతే వచ్చేసారు, టైం అయితే 2 అయిందనమాట. ఇంకా తను వస్తే తనకు కూడా ఇంకా అన్నం పెట్టేసాను అనమాట. ఇంకా నేను కూడా భోజనం చేసిన తర్వాత ఇంకా టైం అయితే 3:30 అయ్యింది. సో ఇంక ఈరోజు బాక్సులు టిఫిన్లు వెళ్ళి మార్నింగ్ అని చెప్పేసి టెన్షన్ అనేది లేదు కాబట్టి కొంచెం అంత ఖాళీ టైం ఉంది నాకైతేను. సో ఖాళీ టైం అనేది నాకు దొరికిందనమాట. రెగ్యులర్గా అయితే మార్నింగ్ లేస్తాం, నాకంటూ కాస్తంత ఖాళీ టైం అనేది ప్రశాంతంగా అనేది ఉండదనమాట. ప్రతిరోజు అయితే మామూలుగా కామన్గా అయితే ఒక టాస్క్ అనేది ఉంటూనే ఉంటుంది, స్కూల్స్ అయితే ఉంటాను. సో ఇంక ఈరోజు అయితే రిలాక్స్గా అయ్యి మా అమ్మాయి కూడా ఇంట్లోనే ఉంది కాబట్టి ఉన్న పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను అనమాట ఇక్కడైతేను. ఇంక ఈ రోజు అయితే మా పాప ఇంట్లోనే ఉంది కాబట్టి క్యారేజ్ బ్యాగ్ అయితే దొరికింది నాకైతేను. అట్లాగే మ్యాట్ కూడా ఒకటి ఉందనమాట వాష్ చేసుకోవాల్సింది. ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేయాల్సింది లేదనమాట, హ్యాండ్ వాష్ చేయవలసినవి అనమాట ఈ రెండు కూడాను. ఇంకా క్యారేజ్ బ్యాగ్ మార్నింగే కాసంత లిక్విడ్లో నానబెట్టేసాను అనమాట. అట్లాగే ఈ మ్యాట్ కూడాను, ఇవి రెండు గట్టిగా ఇంకా చేయి పెట్టి మంచిగా రుద్ది బ్రష్ కొట్టి మంచిగా వాష్ చేసి ఇంకా పైన అయితే మ్యాట్ పైన ఆరబెట్టేసి వచ్చేసాను అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే అవసరం ఉందన్నమాట, వాకింగ్ వెళ్ళే టైం అయితే దగ్గర పడిపోతుంది. అందు గురించి ఇంక ఇక్కడైతే మంచిగా హెయిర్ అయితే కట్టుకుంటూ ఉన్నాను అనమాట, జడ వేసుకుంటూ ఉన్నాను. స్కూల్ అంటే వేరు, ఇంట్లో ఉంటే వేరు కదా పిల్లలు అంటేనే. వాళ్ళని రెడీ చేయాలని కానీ బస్సు ఇలా ఒక రకంగా ఉంటుందన్నమాట స్కూల్ ఉంటే అంతా కూడాను. అన్ని పనులు కూడా ఒక రొటీన్ అనేది ఉండదన్నమాట వాళ్ళకి స్కూల్ లేకపోతే స్కూల్ ఇంట్లో ఉన్నా సరే. కాబట్టి రిలాక్స్డ్గా చాలా చాలా బాగుంది ఈరోజైతేనే. ఇంక ఇక్కడైతే నేను వాకింగ్ అయితే వచ్చేసాను అనమాట. టైం వచ్చేసి 5:30 అనమాట. ఇంక 5:30 దాటిన తర్వాత వాకింగ్ అయితే వెళ్ళి వస్తూ ఉన్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వాకింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంటికి వచ్చేటప్పుడు 6 అయితే అయిపోయింది. ఇంకా మా వారు ఇంకా పడుకొని లేచి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చారనమాట. నేను ఇంకా వాకింగ్ నుంచి రాగానే టీ కూడా పెట్టేశాను ఇక్కడైతేను. ఇంకా నేను మా వారు ఇంకా టీ తీసుకుని ఇంకా ఈవినింగ్ అయితే గుడికి అయితే వచ్చేసాను అనమాట. మా వారు వెళ్తూ వెళ్తూ నన్ను ఇక్కడ గుడిలో ఆ రోజు డ్రాప్ చేస్తారనమాట. మా ఇంటి దగ్గర శివాలయం ఉంది, మీకు చాలాసార్లు చెప్పాను కదా, చూపించాను కూడాను. సో ఆ రోజైతే పౌర్ణమి అనమాట. సో పౌర్ణమి గురించి ఈరోజు మంచిగా దీపాలు పెట్టి అట్లాగే పల్లకి సేవ ఇంకా జ్వాల తోరణం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయన్నమాట. అందు గురించి ఇంకా ఇక్కడికి వచ్చి దేవుడిని అయితే దర్శనం
శంభో శంకర, శంభో శంకర
చేసేసుకున్నాను. ఇంకా రేపటితో అయితే నేను పోలిపాడ్యమి దీపాలతో కార్తీక మాసం ఎండ్ అయిపోతుంది కదా. మీరందరూ కూడా ఈ కార్తీక మాసాన్ని బాగా చేసుకున్నారనుకుంటున్నాను నేను. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు మళ్ళీ మంచి వ్లాగ్తో కలిసాను. అంతవరకు బాయ్.